హలో పిల్లలు, welcome to my channel Easy Learning in Detail Way. మరి పిల్లలు, మరి Class seven chapter సిక్స్లో సైన్స్కి సంబంధించి మనము Respiration in organisms discuss చేస్తున్నాం ఫర్ NMMS సైన్స్ సోషల్ పై గురి NMMS నీ దరి అనేటటువంటి సిరీస్లో. మరి కంటిన్యూషన్ చూద్దాం. ఇక్కడ చూడండి, how do we breathe, ఈ కాన్సెప్ట్ మనము అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, ఒక హ్యూమన్ రెస్పిరేటరీ సిస్టమ్కి సంబంధించినటువంటి డయాగ్రామ్ చూడండి, పార్ట్స్ అబ్జర్వ్ చేయండి and see the discussion. Let us now learn about mechanism of breathing. మరి బ్రీతింగ్ ఏ విధంగా జరుగుతుందో చూద్దాం. Normally we take in air through our nostrils. చూడండి, ఈ ముక్కుల ద్వారా మనము నాస్ట్రిల్స్ ద్వారా ఎయిర్ని తీసుకుంటాం. When we inhale air, inhale అంటే గాలి పీల్చుకోవడం. It passes through our nostrils into the nasal cavity. This is nasal, ఇది నాసల్ ప్యాసేజ్ అవుతుంది, ఈ క్యావిటీలోకి ఎంటర్ అవుతుంది. From the nasal cavity the air reaches our lungs. ఇవి అనమాట లంగ్స్. ఇందులోకి లంగ్స్లోకి మనకు ఎయిర్ అనేది పాస్ కావడం జరుగుతుంది అనమాట. Through what? Through the wind pipe. Through the wind pipe ద్వారా ఈ లంగ్స్లోకి మనకు ఎయిర్ అనేది రీచ్ అవుతుంది. Lungs are present in the chest cavity. మరి ఈ చెస్ట్ ఈ చెస్ట్లో మనకు ఈ లంగ్స్ అనేది ఉంటాయన్నమాట. ఓకేనా? This cavity is surrounded by ribs in the on the sides. చూడండి, ఇవి రిబ్స్ ఎముకల్లాగా ఉన్నాయి కదా, these are ribs. ఈ రిబ్స్ మధ్య లోపల మనకు ఈ లంగ్స్ అనేటివి ఉంటాయన్నమాట. A large muscular sheet called diaphragm. This is the diaphragm. This one, the the part ఏదైతే ఉందో, this is what diaphragm diaphragm. This is muscular sheet forms the floor of the chest cavity. ఈ చెస్ట్ క్యావిటీకి కిందగా వైపుగా ఈ డయాఫ్రమ్ అనేది ఉంటుంది. Breathing involves the movement of the diaphragm and the ribs cage. మరి ఎప్పుడైతే మనం బ్రీత్ చేస్తామో ఈ ఈ రిబ్స్ కానీ తర్వాత ఈ రిబ్స్ తర్వాత డయాఫ్రమ్ అనేది మూవ్ కావడము, పైకి కిందికి మూవ్ కావడం అనేది మనము అబ్జర్వ్ చేస్తాము. Let's see further. See, during inhalation. మరి ఇన్హలేషన్ అంటే ఇన్హలేషన్ అంటే మీ గాలి పీల్చుకోవడం. చూడండి, ribs move up and outwards and diaphragm moves down. మరి ఇన్హలేషన్, గాలి పీల్చుకునేప్పుడు ఏమైతే రిబ్స్ అనేటివి మూవ్ అప్, పైకి మూవ్ అవుతాయి, అండ్ అవుట్వర్డ్స్, పక్కకు కూడా మూవ్ అవుతాయి అన్నమాట. బట్ డయాఫ్రమ్ ఎలా మూవ్ అవుతుంది? మూవ్స్ డౌన్, కిందికి మూవ్ కావడం జరుగుతుంది. This movement increases space in our chest cavity and air rushes into the lungs. ఈ మూమెంట్ వల్ల ఏం జరుగుతుంది అంటే మనకు అక్కడ స్పేస్ అనేది చెస్ట్ క్యావిటీలో స్పేస్ ఫామ్ అవుతుంది, దాంట్లోకి ఎయిర్ అనేది అంటే లంగ్స్లోకి ఎయిర్ అనేది వెళ్ళడం అనేది జరుగుతుంది అనమాట. The lungs get filled with air during exhalation. Exhalation అంటే గాలి వదిలేయడం అనమాట. రివర్స్ జరుగుతుంది అనమాట. Ribs move down and inwards, కిందికి వచ్చేస్తాయి, అలాగే లోపలికి వచ్చేస్తాయి అనమాట ribs. While diaphragm moves up to its former position. మరి డయాఫ్రము ఇన్హలేషన్లో కిందికి వచ్చి ఉంటుంది, ఎక్సలేషన్లో పైకి వెళ్ళిపోయి దాని నార్మల్ పొజిషన్లకి వెళ్ళిపోతుంది అనమాట. This reduces the size of the chest cavity and air is pushed out. అంటే అందులో నుంచి గాలి బయటికి వెళ్ళడానికి యూజ్ అవుతుంది అనమాట. Pushed out what from lungs. These movements of the movements in our body can be felt easily. మనము ఏ రకంగా మనం ప్రయత్నం చేయకుండానే చాలా ఈజీగా ఈ మూమెంట్స్ అనేది మన బాడీలో జరుగుతాయి అన్నమాట. చూడండి ఇక్కడ ఒక నెక్స్ట్ చూడండి, టేక్ ఏ డీప్ బ్రీత్. మరి డీప్ బ్రీత్ తీసుకుంటే keep your palm on the abdomen. Abdomen మన కడుపు పైన మనం చేయి పెట్టుకున్నాం అనుకోండి, we feel the movements of abdomen. ఇది what do you find అన్నాడు. ఇది జనరల్ టాపిక్, ఇది మీరు కొంతవరకు చదువుకోవచ్చు. రైట్, ఇక్కడ మరి చూడండి కాస్త జనరల్ టాపిక్. ఇక్కడ activities six point four and six point five మీరు కాస్త వీటిని చదువుకోగలిగితే ఇక్కడ డయాగ్రామ్స్ను చూసి మీరు ఈజీగా దీన్ని అర్థం చేసుకోగలుగుతారు. చూడండి, air is drawn in and air forced out అని ఇచ్చారు. చూడండి, ఇందాక డిస్కస్ చేసింది. ఎయిర్ ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో ఇక్కడ చూడండి, ఇక్కడ రిబ్స్ అనేటివి బయట వైపుగా అవుట్వర్డ్స్ వెళ్తూ ఉన్నాయి. రిబ్స్ మూవ్స్ అవుట్, పైకి వెళ్తాయి, అలాగనే సైడ్కి వెళ్ళిపోతాయి అన్నమాట. డయాఫ్రమ్ చూడండి, డయాఫ్రమ్ మూవ్స్ డౌన్, డయాఫ్రమ్ అనేది కింది వైపుగా డౌన్ అవుతుంది అనమాట. Whenever exhalation, that is air forced out, బయటికి వెళ్ళింది అనుకోండి ఎయిర్ రిబ్స్ బ్యాక్ బ్యాక్ వచ్చేస్తాయి అనమాట, ఇన్వర్డ్స్కి వచ్చేస్తాయి, వాటి నార్మల్ పొజిషన్కి వచ్చేస్తుంది. Diaphragm is also moves back, పైకి వెళ్ళిపోవడము అబ్జర్వ్ చేస్తాము. ఈ కాన్సెప్ట్ కొద్దిగా మీరు చదువుకోగలుగుతారనమాట, ఇబ్బంది లేదు. తర్వాత ఇక్కడ మరి ఈ టేబుల్ కూడా జనరల్ మనని చూద్దాం. ఆ తర్వాత విషయాలు అబ్జర్వ్ చేయండి. ఇవి కూడా దాదాపుగా మనకు జనరల్ కాన్సెప్ట్స్గానే ఉంటాయి, దీన్ని కూడా చదువుకోండి. రైట్, ఇక్కడ ఒక బాక్స్ ఐటమ్ చూద్దాం. Breathe for better life.
Regular traditional breathing exercise, దీన్ని ప్రాణాయామం అంటాం. ప్రాణాయామం can increase the capacity of lungs to take in more air. ప్రాణాయామం చేయడం వల్ల ఎక్కువ గాలిని మనం లోపలికి తీసుకోగలుగుతాం. Thus more oxygen can be supplied to the body cells, resulting in release of more energy. ఎక్కువ ఆక్సిజను మరి లోపలికి వెళ్ళింది అనుకోండి, ఆ సెల్స్ అనేటివి మనకు ఎక్కువ ఎనర్జీని రిలీజ్ చేస్తాయి because of ప్రాణాయామం. ఓకేనా? రైట్. దాదాపుగా ఇవన్నీ కూడా జనరల్ టాపిక్స్ ఏను మీరు కొద్దిగా చదువుకోగలుగుతారు. ఎందుకంటే NMMS దృష్టిలో పెట్టుకొని మనము ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ మనం డిస్కస్ చేద్దాం. ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఒక టెస్ట్ ట్యూబ్లో ఒక అబ్బాయి గాలి ఊదుతున్నాడు. అంటే ఏదైతే ఎక్సేల్ చేస్తున్నాడు అంటే లోపల ఉన్నటువంటి గాలిని బయటికి ఊదినట్టయితే త్రూ the straw. దీని లోపల ఏం తీసుకున్నారు? లైమ్ వాటర్ తీసుకున్నారు. లైమ్ వాటర్ తీసుకుంటే దానిపైన ఏమవుతుంది అంటే మిల్కీ మిల్కీ లాగా లైమ్ వాటర్ ఫామ్ కావడం జరుగుతుంది. మిల్కీ లాగా ఫామ్ అయింది అంటే అర్థం ఏమంటే ఏదైతే ఎక్సేల్ చేసినటువంటి ఎయిర్లో ఎక్కువగా ఏముంటుంది అంటే కార్బన్ డైఆక్సైడ్. గుర్తుపెట్టుకోవాలి, this is the traditional test అనమాట. ఇది కార్బన్ డైఆక్సైడ్ అను ఐడెంటిఫై చేయడం కోసం ఏం వాడతాం అనేది గుర్తుపెట్టుకోండి. కెమికల్ ఏది? Lime water. Lime water అంటే ఏదో కాదు, సున్నపు నీరు. ఓకేనా? Right. Now see the percentage of oxygen and carbon dioxide, most most important one అనమాట. The percentage of oxygen and carbon dioxide in inhale and exhale air. పీల్చిన గాలిలో వదిలిన గాలిలో ఆక్సిజన్ ఎంత ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్ ఎంత ఉంటుంది చూడండి. ఇన్హేల్డ్ ఎయిర్, ఇన్హేల్డ్ ఎయిర్లో ఆక్సిజన్ ట్వంటీ వన్ పర్సెంట్ ఉంటే carbon dioxide zero point zero four percent ఉంటుంది. ఎక్స్హేల్డ్ బయటకు వదిలిన గాలిలో oxygen sixteen point four percent ఉంటే carbon dioxide four point four percent అనేది ఉంటుందన్నమాట. ఇది ఈ పా ఈ బాక్స్ ఐటము మోస్ట్ ఇంపార్టెంట్. ఇది జాగ్రత్తగా మీరు NMMS విద్యార్థులు నేర్చుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? రైట్. తర్వాత బ్రీతింగ్ ఇన్ అన అదర్ అనిమల్స్, అదర్ అనిమల్స్లో బ్రీతింగ్ ఏ విధంగా జరుగుతుంది అనేది మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. చిన్న చిన్న వీడియోలను తో కవర్ చేస్తాం మరి, ఎందుకంటే మీకు కూడా ఎక్కువగా బోరు కొట్టకోకుండా కాన్సెప్ట్స్ మీరు బాగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సైన్స్ సోషల్ పై గురి NMMS నీ దరి అనేటటువంటి సిరీస్లో మరొక వీడియోతో తిరిగి కలుద్దాం. అంతవరకు గుడ్ బై.